మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలపై స్పందించిన మందకృష్ణ మాదిగ ఒక్కసారి తను ఏం మాట్లాడారో మనం విజువల్స్ లో చూద్దాం.
బీసీ సంక్షేమ శాఖ మంత్రులు మాత్యులు సోదరులు పొన్నం ప్రభాకర్ గారు దళిత గిరిజన మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది స్పష్టంగా రుజువవుతుంది. ఒక దళిత, ఒక మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మంత్రిని ఒక దున్నపోతు అనే వాక్యతో మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బేషరతుగా వెంటనే అడ్లూరి లక్ష్మణ్ గారికి పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. మీ వ్యాఖ్యల వల్ల, మీరు చేసిన ఇట్లాంటి దుర్మార్గమైన ఓ వ్యాఖ్య వల్ల దళితులు బలహీన వర్గాల మధ్యలో గ్యాప్ పెరగడానికి దారితీస్తుంది తప్ప అది మరెందుకు పనికిరాదనే విషయం, అది మన దళిత బలహీన వర్గాల, దళిత గిరిజన బలహీన వర్గాల ఐక్యతకు అది విఘాతం కల్పించే అంశంగా ఉన్నదనే విషయం మీరు మర్చిపోవద్దని, మీరు తప్పును సరిదిద్దుకోకుండా క్షమాపణ చెప్పకుండా ఉండడం వల్ల కింది సామాజిక వర్గాల మధ్యలో ఐక్యత పెరగదు, కానీ ఐక్యతకు విఘాతం ఏర్పడుతుంది అనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి నేను పొన్నం ప్రభాకర్ గారికి గుర్తు చేస్తున్నా. నేను ఆయన మాట్లాడిన ఏ మాటలు అయితే ఉన్నాయో అది స్పష్టంగానే ఒక దున్నపోతు అనే మాట మాట్లాడడం అనేది స్పష్టంగానే ఉన్నది. తోటి మంత్రి మా దళితుడు మాల సామాజిక వర్గానికి సంబంధించిన వివేకు వెంటనే ఖండించాల్సింది పోయి కూడా దాన్ని ఒక ఆయన అనడాన్ని ఒక సమర్థించినట్టుగానే కొంత ఆయన హావభావాలు కూడా కనిపిస్తున్నట్టుగా మేము చూ చూశాం. దీన్ని చూసిన తర్వాతనే వెంటనే ఈ వివాదం పెరగద్దు, దళితులు బలహీన వర్గాల మధ్యలో ఈ వివాదం పెరగద్దు, వివాదం కాదు, అట్లాంటి వ్యాఖ్యలు మంచిది కాదు అనే దాని మీద వెంటనే సోదరులు పిసిసి అధ్యక్షులు సోదరులు పిసిసి అధ్యక్షులు నేను మహేష్ కుమార్ గౌడ్ గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అన్న, ఇది పొన్నం ప్రభాకర్ గారు లక్ష్మణ్ గారి మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేశాడు, ఇది మన బలహీన వర్గాలు దళితుల మధ్యలో అది గ్యాప్ పెంచుతుంది, వెంటనే అది సరిచేసే విధంగా నువ్వు వెంటనే జోక్యం చేసుకోవాలి అని అన్నప్పుడు నేను కూడా చూశాననే మాట అన్నాడు. అంటే స్పష్టంగా ఆయన అన్న మాట ఏదైతే అన్నాడో ఆ అన్న మాటను నేను కూడా చూశాను, అది వాస్తవమేనని చెప్పడం జరిగింది. నేను వెంటనే ఇది జోక్యం చేసుకొని సాయంత్రం వరకు దీనికి ఒక సారి చెప్పిస్తాను, దీన్ని ఒడగొడతాననే మాట అనడం జరిగింది. నేను దాన్ని స్వాగతిస్తున్నాను. ఎందుకంటే నేను దళితులు బలహీన వర్గాలు ఐక్యంగా ఉండాలి, దళితులు గిరిజనులు బలహీన వర్గాలు ఐక్యంగా ఉండాలి, మనకు రావాల్సిన ఏ హక్కుల గురించి అయినా ఉమ్మడిగా పోరాటం చేయాలనే భావనతో మేము ఉండేటోళ్ళం కనుక దీన్ని మేము మరింత పెరగాలని మేము కోరుకోవట్లేదు. త్వరగా ఈ సమస్య పరిష్కారం కావాలని, సమస్య పరిష్కారం అనేది పొన్నం ప్రభాకర్ చెప్పే సారీ మీదనే ఆధారపడినదే తప్ప ఇంకొక దానికి ఆధారపడి లేదనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పొన్నం ప్రభాకర్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి, ఇంకా వేరే కోణంకి వెళ్ళొద్దని చెప్పి, ఆలస్యం చేయొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.